Nenu Premisthunnanu ధారావాహిక చివరి భాగం. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. పద్మనాభం ఆఫీస్ పనిలోనే ఎప్పుడూ బిజీగా ఉంటాడు. అతని భార్య పద్మ చాలా ఓర్పు నేర్పు ఉన్న ఇల్లాలు. కొడుకు వంశీ బాగా చదివే తెలివైన కాలేజీ స్టూడెంట్. వంశీ కాలేజీలో స్వాతి అనే ఒక అమ్మాయిని చూసిన తర్వాత లవ్లో పడతాడు. స్వాతికి ఏ ఇబ్బంది కలిగినా చాలా బాధపడతాడు వంశీ. తనకి ధైర్యం చెబుతూ ఇంకా దగ్గరవడానికి చూస్తాడు. ప్రేమ వివాహానికి తండ్రి అంగీకరించడని తెలుసుకుంటుంది స్వాతి. వంశీ స్వాతి ఇంటికి వెళ్ళి తనతో క్లోజ్గా మూవ్ అవుతాడు. పిక్నిక్లో లక్ష్మి అనే అమ్మాయిని కాపాడతాడు వంశీ. లక్ష్మికి వంశీ అంటే ప్రేమ పుడుతుంది. వంశీకి సరైన జోడి లక్ష్మీ అని భావించి తను తప్పుకోవాలనుకుంటుంది స్వాతి. ఇక నేను ప్రేమిస్తున్నాను ధారావాహిక చివరి భాగం వినండి. స్వాతి ఏ కాలేజీలో చదువుతోందో తెలుసుకోవాలని వంశీ తన ఇంటికి వెళ్ళాడు. అక్కడ పనివాడి దగ్గరికి వెళ్ళి కావాల్సిన విషయాన్ని అడిగాడు. ఒక పచ్చరోడు చూపించి కాలేజీ డీటెయిల్స్ తెలుసుకున్నాడు. డబ్బుతో కానిది ఏముంది ఈ లోకంలో అనుకున్నాడు. ఇక్కడ తనకి ఎగ్జామ్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ముందు వాటి మీద దృష్టి పెట్టాలనుకున్నాడు. అందుకు రాత్రి పగలు చాలా కష్టపడి చదివాడు. ఎగ్జామ్స్ అయిపోగానే స్వాతి ఉన్న ఊరికి బయలుదేరాడు వంశీ. ఊరు చేరగానే తన ఫ్రెండ్ రూమ్లో దిగి అక్కడి నుంచి స్వాతి ఉన్న కాలేజీ గురించి వివరాలు తెలుసుకున్నాడు. అక్కడ కాలేజీ హాస్టల్లో ఉంటున్న స్వాతితో ఎలాగైనా మాట్లాడాలని అనుకుని ఫోన్ నెంబర్ సంపాదించాడు. బయట ఫోన్ బూత్ నుంచి అక్కడ పనిచేసే అమ్మాయితో ముందు మాట్లాడించి అక్కడ స్వాతిని పిలవమని చెప్పించాడు వంశీ. హలో అని అవతల నుంచి స్వాతి. ఎవరు? హలో అని వంశీ అన్నాడు. హలో వంశీ, నువ్వే కదా? నీ గొంతు నేను గుర్తుపట్టాను. అవును స్వాతి, ఇప్పుడు దొరికావు. నన్ను స్వా అని పిలిచేది నా వంశీ మాత్రమే. ఎలా ఉన్నావు స్వాతి? ఏదో ఇలా ఉన్నాను. నువ్వెలా ఉన్నావు వంశీ? నేను ఇక్కడ ఉన్నానని ఎవరు చెప్పారు? మీ ఇంట్లో పనివాడి ద్వారా తెలిసింది. ఎంతైనా నా వంశీ తెలివైనవాడు. ఎప్పటికైనా నువ్వు వస్తావని నాకు తెలుసు. నా మీద అంత ప్రేమ ఉన్నదానివి ఎందుకు చెప్పకుండా వచ్చేసావు స్వాతి? ఫోన్లో ఎక్కువసేపు మాట్లాడకూడదు. ఈరోజు సాయంత్రం మనం కలుద్దాం వంశీ, బై. ఆ రోజు సాయంత్రం వంశీ స్వాతిని కలిశాడు తన కాలేజీ బయట. స్వాతి వంశీని అక్కడ చూసి చాలా ఆనందించింది. వంశీ ఆమె దగ్గరకు రాగానే కన్నీరు పెట్టుకుని పలకరించాడు. ఆనందంలో స్వాతి నవ్వుతూ పలకరించింది. స్వాతి, నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా? నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోతే నేను నీకు దూరం అయిపోతానా చెప్పు. నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో నాకు తెలుసు. ఇంట్లో వారి బాధ చూడలేక ఇలా దూరంగా వచ్చేసావు అంతే. నాకు తెలీదా చెప్పు. వంశీ మాటలు వినగానే స్వాతి వంశీని కౌగిలించుకుని, వంశీ, నీ గురించి తలవని క్షణం లేదు తెలుసా? మా నాన్న కోసం నేను చదువుకోవడానికి ఇక్కడికి వచ్చేశాను. అయినా ఆ లక్ష్మిని పెళ్లి చేసుకోవచ్చు కదా. నీ కోసం ప్రాణం ఇచ్చే అమ్మాయిని ఎందుకు వదులుకున్నావు?
నాకు ఇష్టం లేని అమ్మాయి ప్రాణం ఇచ్చినా నాకెందుకు? నీలాంటి అమ్మాయి నాకు జీవితాంతం తోడుగా కావాలి. ఆ మాట వినగానే స్వాతి మరింత ఆనందంగా అతన్ని గట్టిగా వాటేసుకుంది. స్వాతి, నేను ఇక్కడే వేరే కాలేజీలో జాయిన్ అవుతున్నాను. ఇక మనం రెగ్యులర్గా కలవచ్చు. మీ ఇంట్లో అడిగితే ఏం చెబుతావు వంశీ? నేను ఇక్కడ పార్ట్ టైం జాబ్ కూడా చేస్తున్నాను, అదే చెప్తాను. నువ్వు చాలా స్మార్ట్ వంశీ, నా కోసం ఇంత కష్టపడుతున్నావు. క్యాంపస్ సెలక్షన్స్లో నువ్వు టాప్ కంపెనీలో జాబ్ ఆఫర్ని వదులుకొని నా కోసం ఇక్కడికి వచ్చేసావు. అంతా మన కోసమే కదా. అయినా ఇక్కడ చదువు అయిపోగానే మంచి జాబ్ వస్తుంది, అప్పుడు మనం హ్యాపీగా ఉండొచ్చు. అలా వంశీ స్వాతితో ఎప్పట్లాగానే ప్రేమతో స్నేహంగా ఉంటూ వారి చదువులు పూర్తి చేసుకున్నారు. రోజూ ఇద్దరూ బయట కలుసుకునేవారు. ఆ తర్వాత వంశీకి మంచి ఉద్యోగం వచ్చింది. అప్పటికి తాను ఆ ఊరు వచ్చి 3 సంవత్సరాలైంది. 1 సంవత్సరం తర్వాత స్వాతి చదువు కూడా పూర్తయిపోయింది. 4 సంవత్సరాలు ఇద్దరూ ప్రేమలో ఉన్నా ఎప్పుడూ హద్దులు దాటలేదు. ఇద్దరూ తమ ఊరికి వచ్చేశారు. వంశీ తన పేరెంట్స్కి స్వాతిని పరిచయం చేసి ప్రేమిస్తున్న విషయం చెప్పాడు. పెళ్లి చేసుకుంటానని అన్నాడు. వంశీ తల్లిదండ్రులు తమ కొడుకు కోరిక మన్నించి పెళ్లి మాటలకు స్వాతి ఇంటికి వెళ్ళారు. స్వాతి డాడీ పెళ్లికి ఒప్పుకున్నారు. వంశీ లాంటి మంచివాడిని ఇప్పుడు వదులుకోలేరు. మంచితనం, మంచి ఉద్యోగం దానికి కారణం. స్వాతి వాళ్ళ పెదనాన్నగారు లేకపోవడంతో వంశీని గుర్తుపట్టేవారు ఎవరూ లేరు. వంశీ స్వాతిని పెళ్లి చేసుకుని ఇద్దరూ జీవితాంతం హ్యాపీగా ఉన్నారు. ఇక అక్కడ స్వాతి ఫ్రెండ్ స్నేహ తన బావతో హ్యాపీగా ఉంది. ఇప్పుడు తల్లి కూడా అయింది. మిగిలిన వాళ్ళు మంచి జాబ్లో సెటిల్ అయ్యారు. సమాప్తం. నేను ప్రేమిస్తున్నాను ధారావాహికను ఆదరించిన పాఠకులకు manatelugukathalu.com తరఫున, రచయిత శ్రీ తాత మోహనకృష్ణ గారి తరఫున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.